హలో అండి, ఈరోజు మనము ఇన్స్టెంట్గా మామిడికాయ చట్నీ చేసుకుందాము. ఆ మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. తర్వాత ఒక గిన్నెలో నూనె తీసుకొని అందులో కొన్ని ఎండుమిర్చి వేసుకొని, వాటికి మామిడికాయ ముక్కలకి తగినంతగా ఎండుమిర్చి తీసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని కొన్ని ఎండుమిర్చి వేసుకొని నూనె వేసుకొని కొంచెం వేయించుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకొని, తర్వాత కొన్ని వెల్లుల్లి ముక్కలు కూడా వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని అవి కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే పులుపుకు సరిపడా కారానికి సరిపడా ఉప్పు వేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి కూడా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి చల్లగా అయ్యాయి కదా, అవి కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. తర్వాత ఇదంతా మంచిగా మూత పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలా ఫైన్ పేస్ట్ వచ్చింది కదా. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కొన్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాను, అవి ఈ చట్నీలో వేసుకున్నాను. ఇవి వేడి వేడి అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, చపాతీలో కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చేసిన రోజు కన్నా తర్వాత రోజు ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.